Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శైలు, రాఘవేంద్ర అయితే లేసినారు. పొద్దున్నే లేసినాను లేండి, పిల్లలు టైం అవుతుందని. ఇగో శైలు చెత్తలు నూకుతా ఉంది. రాఘవేంద్ర అయితే హోంవర్క్ ఉండే, హోంవర్క్ రాసుకుంటున్నాడు. వీడియో ఫోన్లో చూసి రాస్తా ఉన్నా, అందుకే వీడియో చేయలేదు. పొద్దున్నే లేసినాడు రాఘవేంద్ర, లేచి రాసుకున్నాడు హోంవర్క్ అంతాను. ఇంకా నేనైతే బీట్రూట్ పల్లెం పెట్టినాను. బీట్రూట్ పల్లెం ఉడుకుతా ఉంది. ఇంకా అన్నం అయితే చేసినాను. అన్నము సాంబార్ అయితే నిన్నటిదే ఉంది, అందుకే చేయలేదు. అన్నము, సాంబారు, బీట్రూట్ పల్లెము. ఇంకా పెరుగు, రాత్రి పెరుగు తెచ్చినాము. రాఘవేంద్రకి కొంచెం బాగాలేదు, అందుకనే పెరుగు ఉంది. ఇంకా
Where is gulab jamun?
రాఘవేంద్రకి గులాబ్ జామున్ తెచ్చినాము, తినలేదు వాడు ఇంకా.
లేదు, నాకే తెచ్చింది.
ఇద్దరు అందరికి.
తిన్నా.
ಎಷ್ಟು ತಿಂದೆ?
టూ.
ಬಾ.
నేను ఒకటి తినలే రఘు.
1, 2, 3, 4,
రే డాడీ ఒకటో రెండో తిన్నాడు.
ಎಷ್ಟು ತಿಂದೆ?
Three, two, two.
Three.
Two.
ఏ డాడీ తినేరా?
ಡ್ಯಾಡಿ ಎಷ್ಟು ತಿಂತು?
ఎన్ని తిన్నాడు? మకం తుడుచుకో.
నైట్ త్రీ తింటూ తిన్న, టూ తింటే.
రఘు, మకం తుడుచుకో.
ಹ್ಞೂ, ತಿಂತು.
పౌడర్ చూడు అంతా.
ಇನ್ನೊಂದು ತಗೋ.
గులాబ్ జామున్.
ಇನ್ನೊಂದು ಲಾಸ್ಟ್ ಇದೆ.
ನಂದು?
నీకు ఐదు ఉన్నాయి.
డాడీದು?
డాడీ రెండే.
ಮತ್ತೆ?
పట్మా.
చపాతీకి అయితే పెట్టేసుకుంటాను. ఈ పక్క ఒకటి, ఆ పక్క ఒకటి. రాఘు, శైలు బ్రష్ చేసేసినారు. టిఫిన్ పెట్టిస్తే తొందరగా తినేస్తారు.
చిన్న పిల్లోళ్ళు మా ఇంట్లో, చిన్న చిన్న పిల్లోళ్ళు. చపాతీలు అయిపోయింది.
గుజ్జు కడుక్కునేదా?
పెట్టాడు, నేను ఎత్తుకుంటా. కడుక్కోపో టబ్లో. మా తిను బెరీనా, ఏడైంది? జడేస్తాను. ఇంకా అట్లే పెట్టుకున్నావు చూడు అన్న, తినేసే. చూడండి, ఇంకా రెండు పెట్టుకొని ఉంది.
కాదు, నాలో కాదు.
రవీంద్ర, లైట్ ఆఫ్ చేయపో లోపల. నువ్వు రెండు అంతా చెత్త నూకేసినాను నీట్గా. ఎంత గలీజ్ ఉండే తెలుసా? చాలా గలీజ్ ఉండే, అందుకే చెత్త అంతా క్లీన్గా నూకేస్తే. ఇంకా రవీంద్ర దిష్టి తీసినాను నిన్న, ఎట్లయింది ఈడ. ఇంకా దిష్టి ఎక్కువ అయిపోయినట్టుండే, అందుకే దిష్టి తీద్దామని తీసేస్తే కొంచెం పర్లే, బాగున్నాడు ఇప్పుడు. నిన్నైతే అసలు పని చేసేకే మనసు లేదు నాకు రవంత్ కూడా. పిల్లలకి ఏమైనా అయిపోతే పని చేయాలనే అనిపించదు. ఈడే ఉంటుంది జ్ఞానమంతా. రాత్రి టెంకాయ నీళ్ళు తీసుకొని, వానికి జామున్ తీసుకొని, మాత్రలు తీసుకొని వచ్చినాను. మళ్ళా బలవంతంగా వేసి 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 చాలా అయిపోయా వానికి. మాత్రలు మింగేలేదు వాడు ఎక్కువ, అందుకనే. ఇంకా శైలుకు జడేసేసి నేను రెడీ అవ్వాల, టైం అయిపోతుంది. మా రావే బెరీనా. ఇంకా శైలుకైతే బెరీనా జడేసేస్తాను. జడేసేసి రెడీ అయిపోయి ఇంకా మీకు రెడీ చేసేసి నేను రెడీ అవ్వాలా. క్యారీ కట్టేసుకుంటాను. ఇంకా రాఘవేంద్రకు సైకిల్లో బ్యాగ్ కట్టిస్తే బయట పోతాడు. ఈ పొద్దు రేపు మామూలు స్కూల్ అంట.
బుధవారం బేస్తారేమో, ఎగ్జామ్ పడింది పిల్లోళ్ళకి మళ్ళా. ఇంక 28 నుంచి రజా ఇచ్చినారు పిల్లోళ్ళకి. ఇంకా ఎంత కొట్లాడతారో చూడాల. ఇంకా 50 రోజులు ఇంట్లో ఏం చేస్తారో ఏమో తెలీదు. ఎంత ఉడకబెడతాందంటే ఫ్యాక్టరీలో అంత ఉడకబెడతా ఉంది అసలు. పని చేయాలనే అయితలేదు, అట్లా ఉంది ఉడుకు. చూడండి ఎంత నీట్గా నూకినాను అంతాను. దుమ్ము ఎక్కువ వస్తుంది, ఎట్లా వస్తుందో ఏమో, దుమ్ము చాలా పడుతుంది బయట, అందుకనే. ఇంకేం లే, నేను మకం కడుక్కొని రెడీ అయిపోయి శైలుకు రెడీ చేసేసి ఇంకా పోయేదే. మా ఆయనకి బెల్ట్ వేసుకుంటా అన్నాడు, అది అట్లే ఉంది, ఏం చేస్తాడో చూడాలా, అదొక టెన్షన్ నాకు. ఏమో కష్టం పడుకొని తినేవాళ్ళకే వస్తాయి అన్నీను, ఏం చేసినామో ఏమో తెలీదు. దేవుడు ఇట్లా చేస్తున్నాడు. అందరికీ ఇవ్వాలని కాదు, ఎందుకు కష్టం పడి తినేవాళ్ళు మనము అట్లా కాలుకి అట్లా అయిపోతే ఎట్లా చెప్పండి మీరే. ఇంకేం చేసేది? ఇంకా ఆయన హాస్పిటల్ పిలుచుకొని పోవాలంటే నాకు చుక్కలు కనిపిస్తాండాయి దేవుని దగ్గర. ఎంత టార్చర్ పెట్టేస్తున్నాడు నాకు. నేను రానంటే రాను, నాకు ఆపరేషన్ వద్దు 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 ఇదే పట్టినాడు. ఏం చిన్నపిల్లోడా ఈడ్చుకొని పోదాం అనేకి నన్నే బెదిరిస్తాడు, నేను రాను అనేసి. చూద్దాం ఏం చేస్తాడు. నాకైతే రోజు అదే యోచన అయిపోయింది నాకు. ఎట్లబ్బా చెప్పేది ఈ మనిషికి, ఎట్లా చెప్పి తోడుకొని పోవాలా అర్థమే అవుతలేదు. ఎక్కిరిస్తాడు రాను రాను అని. ముందరికి ఏమైనా ఇబ్బంది అయితే అనుభవించేది మేమే కదా. ఎంత చెప్తా ఉన్నాము అస్సలు వింటలేడు. నేను వస్తే కదా నువ్వు తోడుకొని పోయెక్కి, నేను వచ్చేలేదంటే వచ్చేలే అని పట్టిండాడు. ఎట్లన్నా బలవంతంగా చేసి తోడుకొని పోవాలా. ఇంకా 5 నెలలు టైం ఉంది కదా, చూద్దాం ఏమవుతుందో. ఇంకా వీడియో అయితే అంతేనండి. ఇంకా నేను ఫ్యాక్టరీకి పోవాలా, టైం అయిపోతుంది, రెడీ అయిపోతాను. శైలుని రెడీ చేసేసి. మా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ మంచిగా ఉండండి, మేము బాగుండాలని కోరుకోండి. మా ఇంటాయనకి బాగా కావాలని. కొంతమంది అంటా ఉన్నారు బెల్ట్ వాడితే మేలు అవుతుంది అని. ఆడ ఇద్దరు ముగ్గురు వేసుకొని ఉండ్రి బిల్డింగ్ వాళ్ళు అందరూ చెప్పినారు, బెల్ట్ వాడితే సరిపోతుంది, ఆపరేషన్ ఏం అవసరం లేదు దానికి అని అంటూ ఉన్నారు. కొంతమంది అట్లా చెప్తారు, కొంతమంది ఇట్లా చెప్తారు. ఎవరు మాటలు నమ్మాలో ఎవరు మాట నమ్మకూడదో అర్థం కాలేదు మాకు. ఇప్పుడైతే చల్లగా ఉంది కొంచెము బాగా, ఇంకొంచేపే ఫుల్ ఎండ వచ్చేస్తుంది. ఇంకా ఫ్యాక్టరీలో చెమటలు కారించుకొనే పని చేయాల, అట్లుంటుంది మాకు. ఇంకా బాయ్ బాయ్ అందరికీను.
మా కానీ తల్లి తిను, కుమ్ముతా వేస్తాను ఇప్పుడు. వాడు నవ్వుతా ఉన్నాడు నేను తిడతానని. చూడండి ఎంత సతాయిస్తుంది పాప తినేదానికి. ఎన్ని పెట్టుకున్నావే? మూడు, రెండు తిన్నావు. అటు చూడు, పళ్ళెం చెల్లిపోతుంది. చూడండి, ఇంకా ఒకటి పెట్టుకొని ఉంది, వద్దంట. ఇట్లా చేస్తుంది పాప నాకు.
పాప కాదు, శైలు.
శైలు, పెద్ద శైలు ఈ శైలు. ఇంకా బాయ్ బాయ్ అందరికీను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? బాగుండారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి శుక్రవారం అండి. నేను పొద్దున్న వీడియో ఏం చేయలేదు, పిల్లలకి టైం అయిపోతా ఉండే, అందుకనే స్కూల్కి తెల్లారితోనే పోతారు కదా, అందుకనే పొద్దునే ఏం వీడియో చేయలేదు. ఇంకా సంతకైతే పోయి వచ్చినాను. టైం వచ్చేసి ఇదిగోండి 8 అయ్యింది ఇప్పుడు, ఇంకా 8కి 5 నిమిషాలు ఉంది. ఇంకా సంతకైతే పోయి వచ్చినాను చూడండి. ఇంకా అన్నీ తెచ్చినాను, అన్నీ 20 20 రూపాయలు ఉడ్లు. టమాటాలు వచ్చేసి 50 రూపాయలు 2 కేజీలు ఇచ్చినారు. ఉర్లగడ్డ ఒక గుడ్డ, వంకాయలు ఒక గుడ్డ, చిక్కుడుకాయ తెచ్చినాను, బీన్స్, క్యారెట్. క్యారెట్ తేలే, క్యారెట్ ఉండా ఇంట్లోనే, అందుకే ఏం తేలేదు. ఇంకా పచ్చిమిరపకాయలు అన్నీ తీసుకొచ్చినాను. ఇంక అట్లే అన్నీ కోసుకుందాం అనేసి చాక అది పీట పెట్టుకున్నాను. ఇంకా శుక్రవారం అయితే పొద్దునే చేయలేదు వీడియో, టైం చాలా అయిపోయింది నాకు. తెల్లారితో లేసేది లేట్ అయిపోయా. అక్కోళ్ళ ఇంటికి పోయింటాం కదా పండుగకి, అందుకే లేట్ అయిపోయింది రాత్రి వచ్చేది. ఇంకా పొద్దునే ఏం చేసే కాలేదు వీడియో, టైం అయిపోయింది ఆటికే. పిల్లోళ్ళకి వంట చేసేసి పంపించే లోపల టైం అయిపోయింది. అనుకోలే అసలు, లేట్గా లేసినాను పొద్దున్నే. గాలి అయితే ఫుల్గా వస్తుంది బయట. శైలు అయితే సామాన్లు తోముతుంది, ఇప్పుడు పంపించినాను. సామాన్లు కడిగే పొమ్మ సాలయిందని, వాళ్ళ డాడీ 9కి వస్తాడు. కొన్నే ఉండేది, అందుకే ఐమీని పంపించిన. చాలా ఉంటే ఐమీ చేతిలో అయ్యేలే, కొన్ని ఉండాయనేసి పంపించినాను. యాలరా ఏమో రాఘవేంద్ర ఎక్కువ తుమ్ముతున్నాడు, గాలి వస్తుంది కదా అందుకేమోనమ్మా. ఇంక ఇవన్నీ అయితే తొందరగా సర్దేస్తాను. ఇంకా కొత్తిమీర కరివేపాకు అయితే ఉంది, నిన్నే తెచ్చా మా ఇంటాయన. అవి రెండు అయితే ఉన్నాయి, అందుకే తేలేదు.